హలో వ్యూయర్స్, నా పేరు లౌక్యశ్రీ. ఈరోజు నేను చెప్పబోతుంది ఒత్తులు పదాలు. క కావత్తు, గ గావత్తు, చ చావత్తు, ద జావత్తు, ట టావత్తు, డ డావత్తు, త తావత్తు, ద దావత్తు. క కావత్తు, నక్క, అక్క, చక్కెర, గ గావత్తు. ముగ్గు, బుగ్గ, అగ్గి, చ చావత్తు. గచ్చు, పిచ్చుక, మిర్చి, జ జావత్తు. గజ్జలు, మజ్జిగ, బుజ్జి, ట టావత్తు. చెట్టు, పిట్ట, గట్టు, డ డావత్తు. వడ్డాణం, లడ్డు, గడ్డి, త తావత్తు. ఉత్తరం, అత్త, నత్త, ద దావత్తు. రద్దు, అద్దం, ఎద్దు. ధన్యవాదాలు.